గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. పంచమ స్కందం మనకు వినిపించుటకు వస్తున్నవారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, స్వాగతం madam.
Thank you Suvarna madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు.
శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
శ్రీమాత్రే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణాం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందం. శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో అంబికాదేవి చండముండాసురులు ఇద్దరు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు కాళికామాత వచ్చేసి ఆమె అక్కడ యుద్ధరంగం అంతా ఎక్కడికక్కడ అందరినీ సంహరించేస్తుంది. తర్వాత అంబికాదేవి ఒకే ఒక్క బాణముతోటి అక్కడ చంద్రుడిని, చండుడు ముండుడు ఇద్దరు వస్తారు కాబట్టి మొదట చండుణ్ణి ఆమె మూర్ఛ మూర్ఛరిల్లేలాగా బాణాన్ని ఆ విసురుతుందన్నమాట. ఈ రకంగా అతడు నేలకి ఒరిగిపోతాడు. ఇది చూసిన తర్వాత ముండుడు అనే ఇంకొక రాక్షసుడు ఆయన ఎంతో కోపంతోటి వీర ఆవేశముతోటి, ఇద్దరు రాక్షసులు ఉంటారు కాబట్టి ఒకడు నేల కొరిగిపోగానే ఇంకొకడు అతని దగ్గర ఉన్న బాణాలను మొత్తము ఒకటేసారి వంద బాణాలను కురిపిస్తాడు. అంబికాదేవి కూడా ఆమె కూడా ఆ బాణాలనన్నిటినీ నువ్వు గింజల్లాగా అంటే ఎక్కడికక్కడ తుక్కు తుక్కుగా రాలిపోయేలా ఆమె కూడా బాణాలకు బాణాలను విసురుతుందన్నమాట. ఈ రకంగా ఇక్కడ చండుడితోటి మళ్ళీ ఇక్కడ అంబికా యుద్ధం అనేది చేస్తుంది. అర్ధచంద్రాకారపు బాణాలతోటి అతని గుండెల మీద కొడుతుంది. అది తట్టుకోలేక వాడు విలవిల పడిపోవడం జరుగుతుంది. ఇట్లా రాక్షస పక్షంలో ఉన్న రాక్షస వీరులందరూ భయపడిపోయి ముండుడు చండుడు మొదలు ఆ మూర్ఛపోతాడు. ఆ తర్వాత చుండు కూడా మూర్ఛ పోతాడు అన్నమాట. ఈ రకంగా ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ లేవడము, మళ్ళీ యుద్ధం చేయడము, ఒకరు పడిపోయిన తర్వాత ఇంకోడు లేస్తున్నాడు, వాడు పడిపోయిన తర్వాత వీడు లేస్తున్నాడు. ఈ రకంగా వీళ్ళిద్దరితోటి అంబికాదేవి ఒక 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 పక్కన అంబికాదేవి, ఇంకో పక్కన కాళికాదేవి ఇద్దరు కలిసి యుద్ధం చేస్తున్నారు. ఇంకా ఈ అంబికాదేవి ఏం చేసింది, వీడిని చుండుణ్ణి ఆ కొట్టడానికి అనేక బాణాలను ఉపయోగిస్తుంది. వాడు కూడా ఆగకుండా తేరుకొని మళ్ళీ ఇనుప గదను తీసుకొని యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇక కాళికాదేవిపై వాడు విసిరాడు. కాళికాదేవి యొక్క శక్తిని చూసిన తర్వాత మొదలు కాళికాదేవినే సంహరించాలనుకుని కాళికాదేవి మీదికి వాడు పరుగులు తీశాడు. ఆమె సన్నటి తీగను వంచినట్లుగా, ఒక సన్నటి తీగను వంచినట్లు వాడు విసిరిన గదను విరిచి అక్కడ అవతల పారివేసింది. ఈ రకంగా ఆమె ఇంకేం చేసిందంటే ఆ కాళికాదేవి మంత్రశక్తితోటి వాడు వేసే బాణాలనన్నిటినీ బంధించేసింది. ఇంకా వాడికి కాలు చెయ్యి ఆడకుండా వాడు ఆ ఏమి వాడు అసలు స్పందన లేకుండా పడిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తాడంటే ఇంకా చండుణ్ణి అలా బంధించేసరికి ముండుడు మూర్ఛ తేరుతాడు. శక్తి ఆయుధాలన్నీ చేపట్టి కాళికాదేవి రివ్వున దూసుకొని వస్తూ ఉంది. ఆమె దగ్గర ఉన్న ఆయుధాలకు ఆమె పనిపెట్టి ఒక్కసారిగా బాణపాశంతోటి బంధంతోటి ఆమె అన్నదమ్ములనిద్దరిని కుందేలు పిల్లలను పట్టినట్టుగా, గిలగిలలో వలలో పడితే ఎలా ఉంటాయి కుందేలు పిల్లలు, అలా వలలో పట్టినట్టుగా వాళ్ళను బంధించి వేసింది. ఇంకా కాళికాదేవి అంబికా దగ్గరికి వెళ్తుందన్నమాట. అంటే వీళ్ళనిద్దరినీ మొత్తం మీద బంధించేసింది ఆమె యొక్క మంత్రశక్తితోటి. వాళ్ళ దగ్గర ఎలాంటి ఆ మళ్ళీ వాళ్ళేమి ప్రయోగాలు చెయ్యకుండా వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోయేలాగా ఆ అమ్మవారు అలా చేసింది. అప్పుడు ఆ కాళికాదేవి చెప్తుంది అంబికాతోటి, హే అంబికే, రణయుగ్నం కోసము రణయజ్ఞం కోసము రెండు పశువులను తెచ్చాను. అంటే ఈ చండాముండాసురులు ఇద్దరు రాక్షసులు, రాక్షస రాజులు కాబట్టి వీళ్ళను పశువులతో సమానంగా మాట్లాడుతుందన్నమాట కాళికాదేవి. మన యజ్ఞం కోసం ఇక్కడ రెండు నేను పశువులను తీసుకువచ్చాను, స్వీకరించు. హే రణప్రియే కాళికే, నీ చాతుర్యము అద్భుతము. అమ్మవారు అంటుంది. వాళ్ళిద్దరినీ బంధించేసి మూర్ఛరిల్లి వాళ్ళు ఏ రకంగా యుద్ధం చేయకుండా వాళ్ళని మంత్రశక్తితోటి బంధించినందుకు అంబికాదేవి కాళికాదేవిని మెచ్చుకుంటుంది. నువ్వు చాలా అద్భుతం చేశావు, వాళ్ళని మట్టుబెట్టు, విడిచిపెట్టకు, దేవకార్యాన్ని త్వరగా నిర్వహించు అనేసి అంబికాదేవి కాళికాదేవికి చెప్తుందన్నమాట. అయితే అంబిక, ఈ యుద్ధ యజ్ఞంలో, మనం చేస్తున్న ఈ యుద్ధ యజ్ఞంలో మనము ఈ మనం మన దగ్గర ఉన్న ఖడ్గానికి, మనము ధరించిన ఈ ఖడ్గానికి వాళ్ళిద్దరిని, ఆ జంతువులను నేను బలి ఇస్తాను. ఎవరిని? చండముండాసురుని ఇద్దరిని, ఈ ఇద్దరు పశువులను మన యజ్ఞంలోకి నేను బలి ఇస్తాను. ప్రాణహింస దోషము అంటదు మనకి. ఇంకా అంటూనే కాళికాదేవి ఒక్క క్షణంలోనే ఆ చండముండులిద్దరిని ఆమె దగ్గర ఉన్న ఖడ్గంతోటి కత్తి దూసి ఒక్క వేటుతోటి వాళ్ళిద్దరి తలకాయలను తరిగేసింది. ఈ రకంగా కాళికామాత చండముండాసురులిద్దరిని తన దగ్గరున్న ఖడ్గంతోటి ఇద్దరి తలలను నరికేసింది. ఇంకా మళ్ళీ తన చేరువకు వచ్చి నిలిచిన కాళికాదేవిని అంబికాదేవి అభినందించింది. ఇంకా కాళికామాత ఎక్కడా ఆగడం లేదు. ఆవిడ మొత్తము వాళ్ళిద్దరిని ఒకేసారి మంత్రశక్తితోటి బంధించేసి ఆ తర్వాత తన దగ్గర ఉన్న ఖడ్గానికి పని చెప్పి యుద్ధంలో, యజ్ఞంలో ఆ మనం ఇంత పెద్ద యుద్ధం చేస్తున్నాం కదా, ఇది యజ్ఞం కిందతో సమానం కాబట్టి ఇందులో వీళ్ళిద్దరిని బలిస్తున్నాననేసి వాళ్ళిద్దరిని సంహరించడం జరిగింది. తర్వాత ఈమె అంబికాను చేరుకుంది. చండాముండాసురులను సంహరించిన తర్వాత ఇది మంచి ఒక దేవకార్యము నువ్వు నిర్వహించావు కనుక నీకొక వరం ఇస్తున్నాను అనేసి అంబికాదేవి అంటుంది కాళికామాతతోటి. ఈ రోజు నుంచి నువ్వు చండముండా నామముతో జగత్ఖ్యాతిని వహిస్తావు అని అమ్మవారు అమ్మవారు చెప్తున్నారు. కాళికాదేవికి ఆ పేరు ఆ రకంగా వచ్చింది.
ఆ తర్వాత చంపబడిన తర్వాత ఇక్కడ ఎవరైతే రాక్షసులు ఉంటారో వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ మళ్ళీ ఆ ఇద్దరు వీరులు మరణించిన తర్వాత కాళికాదేవి యొక్క ఉగ్ర రూపాన్ని చూసిన రాక్షసులు చాలా భయపడిపోయి, అంటే వీళ్ళు ఆయుధాలతోటే కాకుండా మంత్రశక్తితో కూడా వీళ్ళు ఎక్కడికక్కడ అందరినీ బంధిస్తూ ఆమె చీల్చి చెండాడుతుంది. అది చూసిన సైనికులు మళ్ళీ వీళ్ళందరూ ఈ రాక్షస సైనికులందరూ పారిపోవడం జరుగుతుంది యుద్ధరంగం నుంచి. మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? శుంభ నిశుంభల దగ్గరికి వెళ్ళి రక్షించు మహాప్రభో, చండముండాసురులు ఇక మనకి లేరు, ఇదేమి యుద్ధమో, నేను ఇప్పటి వరకు ఇలాంటి యుద్ధాన్ని చూడలేదు. ఒక దిక్కు ఏనుగుల్ని, ఒక దిక్కు గుర్రాలని, ఒంటెల్ని, సైనికుల్ని గుంపులు గుంపులుగా పట్టుకొని ఆమె కరకర నమిలేస్తుంది. ఆమె కాళికాదేవి అంట. ఇనుప రథాలను కూడా ఆమె వదలడం లేదు. ఆవిడ మీద ఏ ఆయుధం కూడా విసిరినా అవి ఏవియూను పని చేయడం లేదు. రణరంగం అంతా రక్తపు మడుగులాగా అయిపోయింది. మాంసాలు అంటే ఈ చనిపోయిన వ్యక్తుల యొక్క మాంసం అంతా బురదలాగా, పేగులేమో నాచు తీగల్లాగా, ఉమ్, తెగిపడిన అవయవాలన్నీ అక్కడ రాక్షసులు చనిపోయిన వాళ్ళ అవయవాలన్నీ జలచరాలుగా, మడుగు అంతా అంటే ఆ ఆ యుద్ధ రంగంలో ఉన్న భూమి అంతా భయంకరంగా ఉంది. మహారాజా, ఇక నువ్వు నీ వంశాన్ని, ఈ రాక్షస వంశాన్ని రక్షించుకో. ఆ కాళికాదేవిని వెళ్ళి శరణు వేడు, లేదంటే నువ్వు ఇంకా ఇక్కడి నుంచి పారిపో, అంతేకాని నువ్వు యుద్ధానికి మటుకు దిగకు. ఆమె ప్రతి ఒక్కరిని తన పండ్లతోటి ఎక్కడికక్కడ నమిలి పారేస్తుంది, నాశనం చేసేస్తుంది. కాళికా సింహంలా ఆకలిని నీతో గాని తీరదు, అంటే ఆమె యొక్క ఆకలి నీతో కూడా తీరదేమో. వీరికి తోడు అంబికాదేవికి బాణ పరంపర ఉంది. ఆమె బాణాలతోటి సంహరిస్తుంది, ఈమె మటుకు దొరికిన వాళ్ళని దొరికినట్టుగా సంహరిస్తుంది. ప్రత్యక్షంగా మేము చూసి వచ్చాము కాబట్టి చెబుతున్నాను, ఆడది నన్నేం చేస్తుంది అని అనుకోకు, అనవసరంగా కలహించకు. సూచనలన్నీ నీకు అన్ని ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి నువ్వు మరణించడము ఖాయము. ఒక ఆడది అసహాయంగా అంటే అసహాయంగా అంటే ఎలాంటి సహాయం లేకుండా ఆమె ఒక్కతే నిలబడి ఫ- మొదట ధూమ్రలోచన్ని, తర్వాత చండముండాది మహావీరులని సంహరించింది, చిటికెలో సంహరించింది. ఇంకా నిన్ను కూడా యుద్ధానికి రమ్మని ధైర్యంగా ఆహ్వానిస్తుంది. ఆమె చెప్పినట్టుగానే ఆమె మొదటే మొదలే చెప్పింది, ఒకరి తర్వాత ఒకరిని క్రమక్రమముగా అందరినీ సంహరిస్తానని చెప్పింది, ఆ రకంగానే చేస్తుంది. ఇది ఏంటో నువ్వు గ్రహించు అనేసి చెప్తున్నారు ఇక్కడ రాక్షస వీరులు. ఒకప్పుడు మీరు పు- పుష్కర క్షేత్రములో ఒక క్షేత్రములో మీ ఇద్దరు అన్నదమ్ములు శుంభు నిశుంభులు మీరు తపస్సు చేశారు. అప్పుడు మీకు బ్రహ్మదేవుడు మెచ్చి ఒక వరాన్ని ఇచ్చాడు. దాని ప్రకారమే మీరు పురుషుడి చేతిలో మీకు మరణం అనేది లేదు కాబట్టి ఇప్పుడు వచ్చిన స్త్రీ మిమ్మల్ని చంపడానికే వచ్చింది. ఆమె వచ్చింది ఎవరో కాదు, ఈ అంబికనే. ఆమెనే మీకు మీ పాలిట మృత్యువు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుచేత నువ్వు బాగా ఆలోచించుకో, యుద్ధాన్ని విరమించుకో, మన రాక్షస వంశాన్ని కాపాడు అనేసి ఇక్కడ రా ఎవరైతే యుద్ధంలో అంతా యుద్ధం కళ్ళతో చూసిన రాక్షసులందరూ పారిపోయి వచ్చి ఈ రకంగా శంభుని శంభుల దగ్గర వచ్చి వేడుకుంటున్నారు. తస్మాత్ త్వం హంతు కామైషా ప్రాప్తాయోషిద్వరా ప్రభో యుద్ధం మా కురు రాజేంద్ర విచార్యేవం దియాధునా. ఇట్లా ఈ అంబిక సాధారణ స్త్రీ అయితే కాదు, మీ పాలిట ఆమె కాళరాత్రి, మహామాయ, పరాప్రకృతి. ఈమె కల్పాంతంలో సృష్టి సంహారం చేస్తుందని పెద్దలు ఎవరైతే చెప్తున్నారో ఆమెనే ఈమె, ఆమెనే ఈ మహాదేవి, ఆమెనే ఈ జగత్ సృష్టికారిణి, దేవతలకు ఆమె ఈశ్వరి, త్రిగుణాత్మిక, కాళికగా తామస స్వరూపంలో ఉంది, సర్వశక్తి సమన్విత ఆమె అనేసి ఇంకా ఇంకా ఏమేం చెప్తున్నాడంటే ఆమెను నువ్వు వెళ్ళి శరణు వేడుకో, నిన్ను రక్షిస్తుంది అనేసి రాక్షసులు అన్నప్పుడు ఇంకా ఇక్కడ శుంభుని శుంభులకు ఇంకా చాలా కోపం వస్తుంది. వచ్చేసి వాళ్ళు అంటారు, భరించరాని కోపంతోటి అసహనముతోటి వాళ్ళు మాట్లాడతారు. మూర్ఖుల్లారా, మీరు రణరంగం నుంచి పారిపోయి వచ్చి పిరికి పందల్లాగా మమ్మల్ని కూడా యుద్ధం చేయొద్దని చెప్తారా? అంతగా బతకాలని ఉంటే మీరు పారిపోండి, లేదా ఆత్మహత్యలన్నా చేసుకోండి. ఈ రకమైన మాటలు నా దగ్గర మీరు మాట్లాడకండి అనేసి ఇక్కడ శుంభుడు మాట్లాడుతున్నాడు. జగత్తు అంతా దైవాధీనమే, నేను జయిస్తానో లయిస్తానో మీకెందుకు? ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది, జరగనివ్వండి. దానికోసం ఇప్పటి నుంచి మీరు దిగులు పడి ఏం ప్రయోజనము? దుఃఖాన్ని మనము తప్పించుకోగలమా? మరణానికి భయపడి స్వధర్మాన్ని వదులుకుంటామా? వదులుకున్నంత మాత్రాన శాశ్వతంగా బ్రతికి బట్ట కడతామా? చావు పుట్టుకలు, సుఖ దుఃఖాలు ఎవరికి ఎప్పుడు ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే ప్రాప్తిస్తాయి. అందాక ఎందుకు? ఎవరు ఎంత దొర్లినా గాని అవి రావు, వద్దు అనుకుంటే అవి ఆగవు. ఒక అబల యుద్ధానికి రమ్మని మనని ఆహ్వానిస్తే పొలిమెరలో నిలబడి మనము చూస్తూ పారిపోతూ ఉంటామా? ఇంకా అలా ఉంటే మనకు ఎలాంటి పేరు వస్తుంది? మనము బ్రతికి ఉన్నట్టేనా? అది కూడా ఒక బ్రతుకేనా? అంతకన్నా మనము యుద్ధం చేసి మరణించడంలోనే గౌరవం ఉంది కదా. యుద్ధమే చేస్తాను, విజయమో వినాశనమో ఏదైతే అది దాన్ని నేను స్వీకరిస్తాను అని ఇక్కడ శుంభుడు పలుకుతున్నాడు.
చక్రీ సమీపే సంవిష్ణః సంస్థితా శిష్టికారిణి ఉద్యమేన వినా పిష్టం నభ నభవత్యేవా సర్వదా. అంటే పిండి మర్ర ఉన్నప్పుడు, అంటే ఒక పిండిని మనము తయారు చేస్తున్నప్పుడు మన ప్రయత్నం కూడా లేనిదే అది పిండి ఒక ముద్దలాగా అవుతుందా? కాదు కదా. అలాగే మనం ఏదైనా పనులు సిద్ధించాలని అనుకుంటే మన ప్రయత్నం కూడా మనము చేయాలి. సిద్ధించలేదు అంటే దానికి అర్థం ఏంటి? మన ప్రయత్న లోపమే కారణం కదా. అందుకే దేశ కాలాలు గాని బలాబలాలు గాని గట్టిగా పూనుకుని ఉంటే జరగని పనులంటూ ఏమీ ఉండవని మా దే మా మా గురువు గారు చెప్తున్నారు అనేసి వీళ్ళు చెప్తున్నారు అన్నమాట. ఎవరు? శుంభు నిశుంభులు చెప్తున్నారు. దేశకాలంచ విజ్ఞాయ స్వబలం శత్రుజం బలం కృతం కార్యం భవత్యేవా బృహస్పతి వచో యదః. ఇంకా ఏం చెప్తున్నారు? పురుషాకారానికి పట్టం కట్టే విద్వాంసులు దైవం మిథ్య అంటున్నారు. అంటే ఈ దైవము గురించి మాట్లాడుతున్నాడు. ఏదైనా కాలమైనా ఏదైనా అన్ని దైవాధీనంలోనే ఉంటున్నాయి కాబట్టి మనం ఏ ప్రయత్నము చేయకుండా పారిపోవడము అది పిరికివాని లక్ష్యము. మనము తలరాతను నమ్ముకొని కూర్చోవడము పిరికి పందల లక్ష్యము. అదృష్టమో దురదృష్టమో మనము ఒక అడుగు ముందుకేస్తే గాని మనకు ఏ పనైనా ఏ కార్యమైనా చేస్తేనే మనకు తెలుస్తుంది అనేసి ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఈ ఈ విధంగా వీళ్ళిద్దరు అన్నదమ్ములు అక్కడ ఉన్న రాక్షస రాజులతోటి మాట్లాడడం జరిగింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
వీరమణి మేడం
ఆ మేడం చెప్పండి. ఏ? లేట్
పాడతారా?
ఆ, పాడతారు మేడం?
మీరే పాడండి.
నువ్వే వస్తున్నావు కుక్క.
రామయ్య ఓ రామయ్య, నీ నామమెంత మధురమయ్య. రామయ్య ఓ మధురం
అనుకోకప్పు.
ఏలుటకు రామయ్య ఆజానుభావుడయ్య రామయ్య. అయోధ్య ఏలుటకు రామయ్య ఆజానుభావుడయ్య రామయ్య. రామయ్య నీ నామమెంతో మధురమయ్య. ఊరూరు వాడవాడ రామయ్య నీ నామం నిండినవి రామయ్య. ఊరూరు వాడవాడ రామయ్య నీ నామము అవి రామయ్య. రామయ్య ఓ రామయ్య నీ నామమెంత మధురమయ్య రామయ్య. అవి ఎంతో ఆనందం ఉంది రామయ్య, అది ఎంతో సంతోషం ఉంది రామయ్య. రామయ్య ఓ రామయ్య నీ నామమెంత మధురం రామయ్య. ఇంటింటి అక్షంతలు రామయ్య నీ ఆశీస్సులు మాకయ్య రామయ్య. ఇంటింటి అక్షంతలు రామయ్య నీ ఆశీస్సులు మాకయ్య రామయ్య. రామయ్య ఓ రామయ్య నీ నామమెంతో మధురమయ్య, నీ నామమెంతో మధురమయ్య. జై శ్రీకృష్ణ.
జై శ్రీ శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you మేడం.
శ్రీమాత్రే నమః. నిన్న నిన్ననేమో శివయ్యని పిలిచాం, ఈరోజేమో రామయ్యని పిలిచాం.
<chuckles>
సూపర్, వెరీ గుడ్ మ్యామ్, బాగా చెప్పారు, బాగా పాడారు. ఓకేమ్మా,
సెషన్ చేసుకుందామా మేడం?
అలాగే, శ్రీమాత్రే.
Okay madam. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.